Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో నల్ల శనగలతోటి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. అందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ చూద్దాము.
ప్యాన్లోకి ఇలా ఒక కప్పు పల్లీలు వేసుకున్నానండి. సో వీటిని దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ పల్లీలు ఫ్రై చేసేదాన్ని బట్టి మనకు చట్నీ టేస్ట్ ఉంటుందండి. సో ఎంత స్లోగా ఫ్రై చేసుకుంటే అంత కమ్మగా ఉంటుందన్నమాట చట్నీ అనేది. సో ఇక్కడ చూసారా, పల్లీలు ఫ్రై అయిపోయాయి అనమాట. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. సో ఆయిల్ వేడవనిచ్చి ఇలా ఒక మూడు నుంచి నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే కారానికి తగ్గట్టు మిర్చి వేసుకుంటున్నానండి. ఇక్కడ నాలుగు మిరపకాయలు నడుము కట్ చేసి వేసుకున్నాను అనమాట. సో ఇవి నల్ల మిరపకాయలు, సో కారం ఎక్కువగా ఉంటాయి. మీరు తినే కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. సో మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. సో చూసారా, ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యాయి అనమాట. పచ్చిమిర్చి కానీ కొంచెం కుక్ అయ్యాయి. సో ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటున్నానండి. సో జీలకర్ర వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ నాకు అక్కడ కరివేపాకు లేదు. యాక్చువల్లీ కరివేపాకు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి తప్పకుండా. సో ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకుందామండి. సో చూసారా, ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి, మనం వేసుకున్న జీలకర్ర కానీ బాగా ఫ్రై అయిందనమాట. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి, మరి ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రూమ్ టెంపరేచర్కి వచ్చేదాకా వెయిట్ చేద్దాము. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పల్లీలు ఇలా పొట్టు తీసుకొని తీసుకోవాలండి. సో ఇలా పొట్టు తీసుకున్న తర్వాత అన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పచ్చిమిర్చి మిక్చరు, సో అది కానీ వేసుకుందామండి. సో అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. సో లేదా పొడి ఉప్పు అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పావు కప్పు నీళ్ళు పోసుకొని ఇలా మెత్తగా పట్టుకోవాలండి. అవసరమైతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని పట్టుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఉండాలన్నమాట టెక్స్చర్. ఇంకా కొంచెం సాఫ్ట్ అయినా పర్వాలేదు. సో మనం రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్లో చూస్తే పల్చగా ఉంటుంది కదా చట్నీ. సో అలా రావాలంటే కొంచెం మెత్తగా పట్టుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ మాత్రం పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో ఇలా మొత్తం గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. అంటే కన్సిస్టెన్సీ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మనకు పల్చగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు, లేదు కొంచెం గట్టి చట్నీ ఇష్టం ఉండే వాళ్ళైతే గట్టిగా చేసుకోవచ్చు. మనకు టేస్ట్ అయితే అలాగే వస్తుంది అనమాట, స్ట్రీట్ స్టైల్లో వస్తుంది. మనకి పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకు సరిపోతుంది.
ఇప్పుడు తడకా కోసం ఒక ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. అలాగే తాలింపు గింజలు వేసుకున్నాను, అంటే త జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి. సో నేను చెప్పినట్టు కరివేపాకు లేదు కాబట్టి కరివేపాకు వేసుకోలేదు, ఉంటే మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చట్నీలోకి వేసుకుని ఒకసారి కలుపుకుంటే చట్నీ రెడీ అండి. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట.
ముందుగా బ్రేక్ఫాస్ట్ కోసము ఇలా ఒక కప్పు నల్ల శనగలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలన్నమాట. లేదు టైం ఉంటే కనుక ఒక ఏడు నుంచి ఎనిమిది గంటలు నార్మల్ వాటర్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఇలా గోరువెచ్చటి నీళ్ళు పోసి ఒక టూ అవర్స్ వదిలేసాను అనమాట. చక్కగా నానిపోయాయి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపుకొని ఇలా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి నానబెట్టుకున్న శనగల్ని. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. అది సూజీ ఉప్మా రవ్వ అని కానీ అంటారు కదా. అలాగే ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుంటున్నానండి, లేదా ఒక పావు కప్పు పెరుగు అయితే సరిపోతుందన్నమాట. సో టేబుల్ స్పూన్ల మెజర్మెంట్తో చూపిస్తున్నాను. ఇలా నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ లేదా తగినన్ని వాటర్ వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మన దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట మెత్తగా. సో మనం రవ్వ శనగలు వేయడం వల్ల కొంచెం టైం పడుతుందన్నమాట. సో చక్కగా కలుపుకుంటూ తగి ఇంకా అవసరమైతే వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్గా పట్టుకోవాలన్నమాట. స్మూత్గా ఉండాలి బ్యాటరు. సో చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మరి పలచగా అయితే పట్టుకోవద్దండి. సో మిక్సీ పట్టేటప్పుడు అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనమాట బ్యాటరు. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలన్నమాట. మనం రవ్వ వేసుకున్నాం కదా, సో రవ్వ కొంచెం వాటర్ అనేది పీల్చుకుంటుంది అనమాట. సో అందువల్ల ఇలా పీల్చుకున్న తర్వాత చూసారా, మనకు బ్యాటర్ అనేది కొంచెం చిక్కబడుతుంది అనమాట. సో ఇలా ఉంటే సరిపోతుందండి. మనకు అచ్చం దోశ బ్యాటర్ లాగా రావాలన్నమాట టెక్స్చర్ అనేది. సో ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇంక ఇందులోకి వంట సోడా కానీ కుకింగ్ సోడా ఏమీ అవసరం లేదండి. ఇలాగే మనకి దోశలు చక్కగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు దోశ పిండి రెడీ చేసుకున్నాం కదా, ఇలా దోశ పెనం పెట్టుకొని కొంచెం వేడవనిద్దామండి. సో మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకుంటే మనకు దోశలు అనేది చక్కగా వస్తాయి అన్నమాట. సో ఇలా కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఒక నాప్కిన్ తోటి తుడుచుకుంటే మనకి అంటుకోకుండా వస్తాయి అన్నమాట. సో చూసారా, ఇలా కొంచెం దోశ పిండి వేసుకొని మనం పల్చగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టుకోకూడదండి. సో ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకొని తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల దోశలు పెనానికి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. సో అంతే అండి ఈ దోశల రెసిపీ మీకు కనుక నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తుంటే ఈ రెసిపీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.